నమస్తే రండి, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా కింద అమూల్యమైన సలహాలు సూచనలు కూడా అందిస్తారని కోరుకుంటూ ఉన్నాను. ఈ మధ్య బీసీ ఉద్యమం బీసీ ఉద్యమం అని ఒకటి జరుగుతుంది కనుక దాని అంశం పైన మరొక వీడియో అనుబంధంగా చేయాలనుకొని మీ ముందుకు రావడం జరిగింది. మరి మొన్న చూస్తే బ్రాహ్మణుల పైన యుద్ధం అన్నారు, బ్రాహ్మణులను అవమానపరుస్తూ ఉన్నారు. కొన్ని దేశ వ్యతిరేక శక్తులు అగ్రకులాల పేరిట, అగ్రవర్ణాల పేరిట అని వారి పేరు చెప్పుకొని ఈ బడుగు బలైన వర్గాల నేతలం అని చెప్పుకునే వాళ్ళు లబ్ధి చెందుతూ రాజకీయంగా ఎదుగుతూ డబ్బులు సంపాదించుకోవడం తప్ప వాళ్ళు ఏ విధంగా దేశానికి ఉపయోగపడడం చేయడం లేదు, బీసీలకు ఉపయోగపడే అసలే చేయట్లేదు. అయితే మొన్న ఒక ఉద్యమం వచ్చింది, బ్రాహ్మణులు దేశద్రోహులని, బ్రాహ్మణులు మన అణగదొక్కుతున్నారని. బ్రాహ్మణులు కూడా తిన తినక తిండి లేక ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటు బ్రాహ్మణుల పైన యుద్ధం అన్నారు, ఆ తర్వాత కోమటోళ్ళ పైన యుద్ధం అన్నారు, ఆర్యవైశ్యుల పైన యుద్ధం అన్నారు. ఇప్పుడు రెడ్డిల వంతు వచ్చింది. ఇప్పుడు రెడ్డిల పైన యుద్ధం ప్రారంభిద్దామని కొంతమంది మాట్లాడుతున్నారు. విశారదన్ గారు, కొంతమంది పేరు విశా ఏం మాట్లాడుతున్నారో వారికి కూడా సోయి ఉండట్లేదు. రెడ్డిలను అడ్డగోలే దూషించడం, వాళ్ళంతా కూడా భారతీయులే, వాళ్ళంతా కూడా మన మధ్య కలిసి పిలిచి తిరిగిన వాళ్ళే. ఒకప్పుడు ఉండే రెడ్డి అహంకారం అని ఇప్పుడు కూడా ఉంది. అహంకారం లేనివాడు వాడబ్బా, అన్ని డబ్బున్నోనికి ఎప్పటికైనా అహంకారమే ఉంటుంది. ఏ కులంలో లేదా అహంకారం, ఎక్కడ లేదా అహంకారం, అంతటా అహంకారం ఉండనే ఉంటుంది. మరి ఒకప్పటితో పోల్చుకుంటే నేడు మరి సమ సమాజం మారుతున్న దృష్ట్యా మరి రెడ్డిలు కూడా అనేక మార్పులకు లోనవుతూ అందరితో కలిసి జీవనం చేస్తూ ఉన్నారు, అందరికి పని కల్పిస్తున్నారు, వారు కూడా కష్టపడుతూ ఉన్నారు. మొన్న బ్రాహ్మణుల మీద పోరాటం, నిన్న రెడ్ల మీద అది వైశ్యుల మీద పోరాటం, నేడు రెడ్డిల మీద పోరాటం. ఇదొక తెర వెనుక భారతదేశంలో చిచ్చు పెట్టాలనే విదేశీ శక్తుల హస్తం కూడా ఉందేమని నేను భావిస్తూ ఉన్నాను. బ్రాహ్మణుల మీద యుద్ధం పోరాటం ఎందుకు? వాళ్ళు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అర్చకులుగా ఉండకూడదు, ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలంటే బ్రాహ్మణులు దూషించాలి. ఓకే, అదొక పాయింట్ అవుట్. ఆర్య వైశ్యులు కూడా వాళ్ళు కష్టపడి వ్యాపారాలు చేస్తారు, డబ్బున్న ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఇప్పుడు కౌంటర్లు అని ఏం లేదు, ప్రతి ఒక్కరు చేస్తూనే ఉన్నారు. చేసి మరి సనాతన ధర్మానికి మరి కుడిభుజంగా పనిచేస్తూ అనేక ఆలయాలను నిర్మాణం చేస్తూ, చూడండి, అనేక ఆలయాల నిర్మాణం చేస్తూ అనేక దేవాలయాలకు, సత్రాలకు వారు కష్టపడి సంపాదించిన సంపదను పంపిస్తూ ఉన్నారు. పచ్చకళ్ళ వానికి లోకమంతా పచ్చగానే ఉంటుంది. మీరు బాగా గమనించండి, వాళ్ళు ఎంతో కష్టపడి అనేక ఇబ్బందులు అధిగమించి సంపాదించిన డబ్బును తిరిగి దేవాలయాలకు, ఆశ్రమాలకు, అన్నదాన సత్రాలకు లక్షల కొద్దిగా పంపిస్తూ ఉన్నారు కోమట్లు. వారు ఉండబట్టి నేటికి కూడా ఈ ధర్మానికి ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటూ మరి ఈ ధర్మం సర్వనాశనం కాకుండా కాపాడుతున్నారు మన కోమట్ల వాళ్ళు. ఆ తర్వాత రెడ్డిల మీద దాడి. ఇప్పుడు ఈ రెడ్డిలు లేని సమాజాన్ని మనం ఊహించుకోలేము అనిపిస్తుంది. ప్రతి కులాలు ఉండాలండి. చాకలి, మంగలి, కుమ్మరి, గౌడ, మాల, మాదిగ, సవర్ణ, కుర్ణాల, వర్ణాలు అందరూ కలిస్తేనే సమాజం. కావున ఈ రెడ్డిల పైన ఉన్నారు వాళ్ళు అధిక ధనవంతులు ఉన్నారు, అందులో అతి తక్కువ బీదవాళ్ళు ఉన్నారు. మరి ఈ రెడ్డిలు కూడా నేను చూస్తున్నాను కనుక వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఎంతో డబ్బు సమకూర్చుకొని కూడా ఈ దేశానికి, ఈ ధర్మానికి మరి వాళ్ళు కూడా ఎంతో ఖర్చు పెడుతూ ఉన్నారు. నేను చూస్తున్నానండి లైవ్లో, ఏ ఆలయానికి వెళ్ళినా, ఎక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా మరి లక్షల కొద్దియో సరే డబ్బులు ఉన్న వాళ్ళంతా ఇవ్వాలని లేదు, కానీ రెడ్డిలు, రెడ్డి సోదరులు మరి ఆలయాన్ని, హిందూ ధర్మాన్ని నేటికి సంరక్షిస్తూ ఉన్నారు. దేవాలయాలు కట్టించడము, ధ్వజస్తంభాలు స్థాపించడము, ఆశ్రమాలు నెలకొల్పడము, ఆ ఆశ్రమాలకు, ఈ స్వామీజీలకు, ఈ సన్యాసులకు, ఈ సాధువులకు, ఈ సనాతన ధర్మానికి ఎక్కడో ఒక దగ్గర ఎప్పుడు ఎప్పుడు ఎక్కడో తానా మరి డబ్బు రూపేణా, ధన రూపేణా, ధాన్యం రూపేణా చేయుతంగా ఈ ధర్మానికి చేతను అందిస్తున్న వారు ఎవరయ్యా అంటే ఈ రెడ్డి సోదరులు. ఈ రెడ్డీలు ఎక్కడ చూసినా మరి చాలామంది సన్యాసులు కూడా జీవనం కొనసాగిస్తున్నారు. చాలామంది మరి అనేక ఆశ్రమాలను చేపట్టి సర్వస్వ ధనధాన్యాన్ని కూడా ఆశ్రమాలకు, అనాథ పిల్లలకు, స్కూళ్ళకు, మరి అనేక దేవాలయాలు ఈరోజు నడుస్తున్నాయంటే, అనేక ఆశ్రమాలు ఇక్కడ నడుస్తున్నాయంటే కూడా మన రెడ్డి సోదరులే. కావున మన రెడ్డి సోదరులను మనం కాపాడుకుందాం. అందరం కలిసిమెలిసి మన హక్కులకు మనం పోరాడుకుందాం. అందరం కలిసిమెలిసి జీవిద్దాం. అన్ని కులాలు కలిస్తేనే సమాజం. ఏది సమానం కాదు, అందరూ సమానం కాదు. కావున అందరం కలిసిమెలిసి ఎవరి కష్టం వాళ్ళు చేసుకుంటూ ఉన్నవాడు లేనివానికి దాన ధర్మం చేసిన వాడే గొప్పవాడు. జై శ్రీరామ్. మరి రెడ్డి జాగృతి సంఘం అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరిన్ని పోరాటాలు చేసి మరిన్ని రిజర్వేషన్లు, ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్న రిజర్వేషన్లు మొత్తం కూడా సర్వనాశనం అయ్యే విధంగా పోరాటం కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.